జూన్ 21న విశాఖలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ఉండవల్లిలోని తన నివాసంలో అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రికార్డు సృష్టించేలా నిర్వహించాలని తెలిపారు. ప్రధాని మోదీ కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో అద్భుతంగా నిర్వహించడంతో పాటు రాష్ట్రంలో యోగా అభ్యాసానికి నాంది పలకాలని తెలిపారు. కనీసం 2 కోట్ల మందికి ఈ కార్యక్రమం చేరాలని పిలుపునిచ్చారు. యోగాంధ్ర 2025 థీమ్తో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేపట్టాలని సూచించారు. ప్రజలను సన్నద్ధం చేసేందుకు ఈ నెల 21 నుంచి జూన్ 21 వరకు యోగా నెలగా పాటించాలన్నారు. రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయాల పరిధిలో యోగా అభ్యాసం జరగాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీనికి ప్రాచుర్యం కల్పించడానికి Isha Foundation, Art of Living వంటి సంస్థల సహకారం తీసుకోవాలని సూచించారు. ఆర్కే బీచ్ నుంచి శ్రీకాకుళం బీచ్ వరకు అన్ని అనుకూల ప్రాంతాల్లో కార్యక్రమాన్ని నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు.